నా తల్లిదండ్రులు, మా కుటుంబము ఘోరమైన పరిస్థితుల్లో ఉంటా ఉండగా, ఆకలిని అందరూ ఎగతాళి చేస్తూ ఉండగా నాన్నగారు అనేక సార్లు సాక్ష్యం పంచుకుంటూ ఉంటారు. కుళ్ళిపోయిన కూరగాయలు తెచ్చుకుంటూ తక్కువ ధరకు వస్తుందని చెప్పి తెచ్చుకుంటూ అవి వండుకుంటూ ఉంటే దారి పొడుగునా చూసేవారు నవ్వుతూ, చూడండి ఎలా తెచ్చుకుంటున్నాడో కుళ్ళిపోయిన కూరగాయలు, చిన్న చిన్న చేపలు చూడండి ఎలా తెచ్చుకుంటా ఉన్నాడో, ఎటువంటి స్థితికి వచ్చేసాడో చూడండి అని ఆకలిని ఎగతాళి చేస్తున్న పరిస్థితిలో కన్నీరు కారుస్తూ, నాన్నకేమో కిడ్నీలో స్టోన్స్ ఆ సమయంలో, మమ్మీ క్యారింగ్, నేను కడుపులో ఉన్న సమయంలో ఇద్దరు వామిటింగ్స్ అవుతూ ఘోరమైన నొప్పితో నాన్నగారు బాధపడుతూ ఉన్న సమయంలో నొప్పిని నొప్పిని కూడా ఎగతాళి చేస్తున్న ఆ సమయంలో నేను పుట్టక ముందే నా తల్లి నా తండ్రి పడ్డ కష్టాలలో నాన్నగారు ఆ ఆకలిని ఎగతాళి చేస్తూ ఉంటే మనమైనా తట్టుకోలేం కదండి. ఇంటికి వచ్చి కన్నీరు కారుస్తూ ఈ పాటను రాశారండి. లేని మాటలెన్నో నీ గురించి చెప్పారా, నీ హృదయం అంతా గాయం చేశారా అంటూ సాతాను మాటలను త్రోసివేసి, నీ తోడు ఉండువాడు విడువని వాడు, నీ తోడు ఉండువాడు మరువని వాడు అంటూ కన్నీటితో ఈ పాటను రాశారండి. నేను కడుపులో ఉన్న సమయంలో అమ్మకు నాన్నకు తినడానికి ఏం ప లేని పరిస్థితిలో ఉన్న కొంత ధనం ఎవరో సహాయం చేస్తే ఆ డబ్బులతో ఏవో కొనుక్కుంటా ఉంటే ఆ అవమానంలో కొన్నిసార్లు మమ్మీకి క్యారింగ్లో ఉన్నప్పుడు ఏమైనా తినాలి అనుకున్నప్పుడు తినడానికి లేనప్పుడు బాధ అనిపించినప్పుడు ఆ తినలేని పరిస్థితిలో ఆకలినే కాకుండా వారిని ఎగతాళి చేస్తూ లేనిపోని మాటలు ఎన్నో పలుకుతూ ఉంటే ఆ పరిస్థితులన్నిటిలో కన్నీరు కారుస్తూ ఎవరో పెట్టిన భోజనము తింటూ కన్నీరు కారుస్తూ ఉండేవారంట. నేను పుట్టిన తర్వాత కూడా నా చిన్నప్పుడు నన్ను తన ఒళ్ళో పెట్టుకొని అందరూ అన్న మాటలు విని కన్నీటితో నా ఒళ్ళంతా తడిచిపోయేదంట. చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ ఒళ్ళో ఉన్నప్పుడు తన వాళ్ళ కన్నీటితో నా ఒళ్ళంతా తడిచిపోతే చాలా బాధతో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడిచ్చిన వాగ్దానాలను పట్టుకొని నిల్చొనున్నారండి నిరీక్షణతో. ఇది నా సాక్ష్యం అండి. నేను పుట్టినప్పుడు నాకు ఆహారం పెట్టలేని పరిస్థితి, నాకు కనీసము ఏనా కొనలేని పరిస్థితిలో ఉన్న నా తల్లిదండ్రులు దేవుని వాగ్దానం పైన నమ్మకం ఉంచారు. ఆయన వారిని వారికి తోడై ఉన్నవాడు విడువని వాడని మరువని వాడని విశ్వసించారు. తర్వాత నేను స్కూల్కి వచ్చిన వయసులో స్కూల్ జాయిన్ చేయాల్సిన సమయంలో డిస్కౌంట్ కోసం కొంచెం ఆఫర్, కొంచెం తగ్గించండి ఫీజు అని అడిగితే తగ్గించడానికి అవ్వదు అని చెప్పి ఏదో కొంచెం తగ్గిస్తే అయ్యో ఫీజు కూడా కట్టలేకపోతా ఉన్నామా అనేటువంటి పరిస్థితిలో ఇదండి. This was my history, this was how I was born. నేను పుట్టినప్పుడు ఇటువంటి పరిస్థితి. తర్వాత స్కూల్ జాయిన్ చేసినప్పుడు ఏ డిపాజిట్ అయితే మేము ఇచ్చామో మరలా టెన్త్లో అది తిరిగి వచ్చినప్పుడు ఆ సాక్ష్యం నాకు చెప్పారు. చెప్పినప్పుడు ఎంతో కన్నీటితో నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఎందుకంటే ఒకరోజు ఆకలిని ఎగతాళి చేసే పరిస్థితిలో ఉన్న మేము ఇప్పుడు కొన్ని లక్షల మందికి ఆకలిని తీర్చే పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఉంచాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. అవునండి, అటువంటి పరిస్థితి అండి మాది ఇంతకుముందు. కానీ ఆయనను నమ్ముకుని వారిని ఎన్నడూ సిగ్గుపరచడు ఆయన. ఆమేన్. మిమ్మల్ని కూడా సిగ్గుపరచడండి ఆయన, త్రోసివేయడు. అయితే మనకందరికీ సుపరిచితమైన పాట కన్నీరేలమ్మా నీవు లేని రోజు కృంగిపోకునేస్తమా, ఈ పాటలన్నీ నాన్నగారు ఎప్పుడు రాశారంటే ఆ ఆకలి తెలిసి ఉన్నప్పుడు, ఆ ఆకలి తెలుసుకున్నప్పుడు రాసిన పాటలు ఇప్పటికీ వింటూ ఉంటే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో పాడిన ఈ పాట, రాసిన ఈ పాట, అటువంటి పరిస్థితులు గుండా వెళ్ళాము కాబట్టి, వెళ్ళారు కాబట్టే కదా ఇంకొకరిని ఆదరించగలుగుతున్నారు. ఈరోజు దేవుడు మిమ్మల్ని ఆ పరిస్థితుల గుండా నడిపిస్తూ ఉన్నాడంటే గొప్ప ఆశీర్వాదముగా దేవుడు మిమ్మల్ని మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు వేరొకరి దగ్గర నుండి పొందుకోవాల్సిన పరిస్థితుల్లో మీరుంటే రేపు అనేక మందికి పెట్టే పరిస్థితుల్లో ఆయన ఉంచబోతా ఉన్నాడు. ఆమేన్. ఆయన కొరకు నిలబడదామండి.